Hi everyone, welcome to Nags Veg Kitchen. ఈరోజు మినప janthikalu చేసి చూపించబోతున్నాను. మినపప్పు అలాగే బియ్యపిండితో మనం janthikalu చేసామనుకోండి, చాలా క్రిస్పీగా వస్తాయి. ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా ఈసారి మినపప్పును వేసి చూడండి, మీకే తెలుస్తుంది తేడా అనేది. చాలా క్రిస్పీగా వస్తాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ముందుగా మనం ఒక బౌల్తో మినపప్పుని తీసుకోవాలి. మనం దేంతో అయితే మినపప్పును వేసుకుంటున్నామో అదే గిన్నెతో బియ్యపిండిని కూడా వేసుకోవాలి. ముందుగా మినపప్పును తీసుకున్నాం కదా, దాన్ని కుక్కర్లో వేసుకొని వాష్ చేసుకొని ఒక గిన్నె మినపప్పుకు రెండు గిన్నెల వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం మినపప్పుని ముందుగానే కాసేపు నానబెట్టి ఉంచుకోవచ్చు, బట్ నేను నానబెట్టుకోకుండా డైరెక్ట్గా చేస్తున్నాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి మనం త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చాక మనము మూత తీసి చూస్తే మనకు పప్పు అనేది ఈ విధంగా ఉడుకుతుంది. పప్పు అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం చేతితో మెదిపి చూస్తే గనక మనకు పప్పు అనేది మెత్తగా అయిపోవాలి. ఆ స్టేజ్లో మనకు మినపప్పు ఉడికినట్టు. చూసారా, మనకు ఈ విధంగా నలిపితే మనకు మినపప్పు అనేది మెత్తగా నలిగిపోవాలి. ఇప్పుడు ఈ మినపప్పును కాస్త చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం స్మూత్ పేస్ట్ లాగా చేసుకోవాలి. మనకు ఎక్కడ కూడా ఈ పప్పు అనేది తగలకుండా ఫైన్ పేస్ట్ లాగా చేసుకొని పెట్టుకోవాలి. చూసారా, మనకు మినపప్పు అనేది పప్పు పప్పు ఎక్కడ తగలకుండా స్మూత్గా అయిపోయింది. ఈ విధంగా మనం తయారు చేసుకున్న పిండిని ఒక ప్లేట్లో కానీ బౌల్లో కానీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు మినపప్పును తీసుకున్నాం కదా, అదే కప్పుతో మనం మూడు కప్పుల బియ్యపిండిని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు మినపప్పుకి మూడు కప్పుల బియ్యపిండి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులో వాముని నలిపి వేసుకోవాలి. వాము అరుగుదలకు చాలా మంచిది కాబట్టి వాము అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. అలాగే ఇందులో నువ్వులను కూడా వేసుకోవాలి. తగినన్ని నువ్వులు వేసుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ జీలకర్రని, అలాగే రుచికి తగినంతగా ఉప్పుని, రుచికి తగినంతగా కారంని యాడ్ చేసుకోవాలి. కొంతమంది కారంని యాడ్ చేస్తారు, లేదంటే లేదు. నేనైతే కారంని యాడ్ చేస్తున్నాను. కారంని యాడ్ చేసుకున్నట్టయితే మనకు janthikalu అనేవి చాలా బాగా వస్తాయి. ఇప్పుడు పిండినంతటిని కూడా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఈ ఉప్పు కారం అన్నీ కూడా మనకు పిండికి పట్టేలాగా ఒకసారి చేత్తో ఈ విధంగా తడుపుకోవాలి.
ఇందులో కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం పిండి ముద్దను తడుపుకోవాలి. అయితే పిండిని గట్టిగా తడుపుకోకూడదు, దీనికి పిండి కాస్త మెత్తగానే ఉండాలి. పిండి అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా ఉంటే మనకు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇందులో మనం వేడి చేసిన నూనెను వేసుకోవడం వల్ల janthikalu అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. ఇది మాత్రం ఖచ్చితంగా చేయండి. మనం వేడి నూనెను వేయడం వల్ల janthikalu చాలా క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా వేడి నూనెను యాడ్ చేసిన తర్వాత పిండిని మరొకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకు పిండి కూడా చాలా సాఫ్ట్గా అవుతుంది. అలాగే janthikalu కూడా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు జంతికల గొట్టంలో పెట్టడానికి ఈ షేప్లో ఉండే మౌల్డ్ని తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం జంతికల గొట్టంలోకి పెట్టేసి పిండి ముద్దలో నుండి కాస్త పిండిని తీసుకోవాలి. ఈ పిండిని మనం జంతికల గొట్టంలోకి పెట్టేసి మూత పెట్టేసి మనం ఈ జంతికలని ఒక క్లాత్ పైన కానీ లేదంటే ఒక ప్లేట్లో కానీ ఈ విధంగా వేసుకోవాలి. జంతికలను ఈ విధంగా మనం అన్నిటినీ కూడా వేసుకొని రెడీగా ఉంచుకోవాలి. మనకు ఇలా ఇవన్నీ రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి తగినంతగా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక అందులో మనం జంతికలను ఒక్కొక్కటిగా తీసి ఈ విధంగా వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసుకోకండి, ఒక ఆరు ఏడు వేసుకొని మనం వెంటనే ఫ్లిప్ చేయకూడదు. మనకు నురగ అనేది బాగా వచ్చిన తర్వాత వాటిని ఫ్లిప్ చేసుకోవాలి, లేదంటే మనకి ఈ janthikalu అనేవి విరిగిపోతాయి. మనకు janthikalu అనేవి చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని మనం తీసేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో క్రిస్పీగా ఉండే janthikalu మనకు రెడీ అయిపోతాయి. అయితే మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం ఈ జంతికలను ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఎంతో క్రిస్పీగా ఉండే janthikalu మనకు రెడీ అయిపోయాయి. దీన్ని తప్పకుండా మీరు ట్రై చేయండి. మినపప్పుతో ఇలా ట్రై చేశారంటే ఎప్పుడు కూడా మీరు ఇలానే చేసుకుంటారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.